Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya kitchen. నేను మీ సౌభాగ్య. ఈరోజైతే sunnundalu చేస్తున్నా. ఈ sunnundalu నేను చెప్పే కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇవి స్వీటు, నెయ్యి అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవాలండి ఇవి. అప్పుడైతేనే చాలా టేస్ట్గా ఉంటాయి. అవేంటో చూద్దాం రండి. ఇందుకోసం నాలుగు కప్పుల మినపప్పు తీసుకుంటున్న, గుండుపప్పు ఇది. దీంట్లో కావాలంటే ఒక హాఫ్ కప్పు పొట్టుపప్పు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, నేనైతే ఇలాగే చేస్తున్నా. ఎక్కువ నాలుగు కప్పులు వేసేసుకుని వేపుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుందండి ఇది వేయించి వేపడానికి. కొంచెం కలర్ వచ్చేలాగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. దీంట్లో ఒక కప్పుకి కొలతకి ఒక గరి చిన్న గరిటెతో రైస్ వేసుకోవాలండి. ఇవి బియ్యం ఒక పెద్ద కప్పుకి ఒక చిన్న గరిటె బియ్యం వేసుకోవాలి. నేను నాలుగు కప్పులు తీస్తున్నాను కదా మినపప్పు, నాలుగు గరిటెల బియ్యం వేసుకుంటున్నా. ఈ బియ్యం వేసిన తర్వాత ఎక్కువ వేగనవసరం లేదండి, వేడికే ఎగిపోతాయి ఇవి. కొంచెం వేపేసుకుంటే సరిపోతుంది. వేపిన మినపప్పుని ఒక గిన్నెలో వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇవి ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇవి చల్లారనియండి, మిక్సీ పడతాను ఇప్పుడు. మంచి పౌడర్లా పట్టుకోవాలండి. ఇవి మిక్సీ పట్టేస్తాను ఇప్పుడైతే. ఈ మిక్సీ పట్టిన తర్వాత నాలుగు కప్పుల పిండికి మూడు కప్పులు బెల్లం వేస్తున్నానండి నేను. నాలుగు కప్పుల పిండికి మూడు కప్పులు బెల్లం అంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అయితే. మరీ ఎక్కువ వేసినా కూడా స్వీట్ ఎక్కువైపోతుంది. ఇదైతే పర్ఫెక్ట్ కొలతలండి ఇవి. కావాలంటే మనం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం కలిపిన తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇది బెల్లం పిండిలో కలపాలంటే మనకి దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలండి. ఇది ఈ పౌడర్ కింద చేసిన తర్వాత దీంట్లో ఒక కప్పు నెయ్యి వేస్తున్నా. నెయ్యి అయితే ఇంకో హాఫ్ కప్ కూడా పడుతుంది, నేను తర్వాత కలుపుతాను ఇది. ఎందుకంటే ఒకసారి నెయ్యి అయితే ఎంత పడుతుందో అలా కలు కలుపుతున్న తర్వాత నెయ్యి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ కప్ పడుతుంది అండి దీంట్లో అయితే. నేను ఒక కప్పు వేసాను ఫస్ట్ అయితే. ఇది కొంచెం కలిపిన తర్వాత హాఫ్ కప్ కలుపుతాను. ఇది పూర్తిగా మంచిగా కలుపుకోవాలండి, ఇది ఉండలు లేకుండా. ఇంకా హాఫ్ కప్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉండలు ఉండలు చేసుకోవాలండి ఇవి.
అందుకే మనకు పిండి ఎక్కువైందంటే సగం పిండి తీసుకునైనా మనం దేంట్లో డబ్బాలో పోసుకుని ఉంచుకోవచ్చండి. ఐదు ఆరు నెలలు నిలవ ఉంటుంది. నెయ్యి కలపకుండా ఉంచుకోవాలి. నెయ్యి కలిపితే నిలవ ఉండదు. బెల్లం పిండి కలిపిన తర్వాత పౌడర్ చేసుకున్న తర్వాత ఏంటి నెయ్యి కలపకుండా డబ్బాలో పోసుకుని ఉంచుకుంటే ఐదు ఆరు నెలలు ఉంటుంది. మనం ఎప్పుడైనా కావాలంటే నెయ్యి కలుపుకుని అప్పటికప్పుడు ఉండలు చేసుకోవచ్చు. వేడి వేడి నెయ్యి వేసుకోవాలి, ఉండలు చేసుకోవడమేనండి అవి. అలాగా నేనైతే ప్రస్తుతానికి నాలుగు కప్పులు వేసాను కదా, అందుకని మొత్తం కలిపేస్తున్నా. ఇలా గట్టిగా ఒకసారి నొక్కుని రెండో చేయి కూడా ఉపయోగించి కొంచెం ఇలా గట్టిగా నొక్కుతూ ఉండలు చేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. ఎక్కువ స్వీట్ ఎక్కువ అవదు తక్కువ అవదండి ఈ కొలతలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి ఇవి. అలాగే అన్ని వంటలు చేసుకోవడమేనండి ఇవి. ఈ సంక్రాంతి కంపల్సరీ ట్రై చేయండి. ఈ రెసిపీని ఇస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. చాలా బాగుంటాయండి ఇవైతే. Thank you for watching. Thank you.